హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజు సైడ్ జాయింట్ ఫినిషింగ్ నీట్గా రావాలి అనుకుంటున్నారా? అయితే ఇక్కడ నేను చూపించే టిప్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ముందుగా మనం రైట్ సైడ్ వైపు నుంచి హ్యాండ్కి వచ్చేసి ఇలా స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేయాలండి. స్టిచ్చింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ సంక జాయింట్ ఉంది కదా, మనకి జాయింట్ అనేది ఒకే దగ్గరికి రావాలి. అలాగే ఆ రెండు ఖర్చు వచ్చేసి మనకి పై వైపున ఉండేటట్టుగా చూసుకొని ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. ఇలా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ సమానంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. మనకి ఇంట్లో ఓవర్లాక్ మిషన్ లేనప్పుడు బయట బోటిక్ స్టైల్లో ఫినిషింగ్ ఎలా అయితే ఉంటుందో అలాగనే ఉంటుంది అచ్చం. మనం స్టిచ్చింగ్ చేసామనుకో ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. లోపల ఉన్న ఖర్చు కూడా మనకి గుచ్చుకోకుండా మనం బ్లౌజ్ వేసే వేసుకునేటప్పుడు ఇబ్బంది పడకుండా చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ హ్యాండ్ ఫిట్టింగ్కి మనకి ఆది కొలత బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ తోటి మనం హ్యాండ్ ఫిట్టింగ్ మనకి ఎక్కడ వరకు ఉందో అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకొని అక్కడ నుంచి మనం స్టార్ట్ అనేది చేయాలి స్టిచ్చింగ్ అనేది. ఇక్కడ నేను చూపించినట్లుగా అయితే మీరు ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు కూడా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. మనకి ఇలా ఫినిషింగ్ నీట్గా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక రూపాయి ఎక్కువ తీసుకున్నా పర్లేదండి. అలాగే నడుము కూడా మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా అనేది స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ జాయింట్ అనేది ఈ విధంగా మనకి కలవాలి, సంక జాయింట్ అనేది ఇలా కలవాలి, హ్యాండ్ జాయింట్ కూడా కలవాలి, అలాగే కింద కింది భాగన నడుము భాగం కూడా కలవాలి. బాయ్ ఫ్రెండ్స్, ఇంతేనండి, చాలా ఈజీగా.